కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో పెద్ద గ్రామ పంచాయతీ అయిన బీర్కూరు సర్పంచ్ పదవికి భాజపా మద్దతుతో మల్లెల యోగేష్ రంగంలో ఉన్నారు. ఒక్కసారి ఆశీర్వదించండి, గ్రామ అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తాను అంటూ తన ప్రచార పర్వం మొదలుపెట్టారు. గ్రామంలో నెలకొన్న ముఖ్యమైన సమస్యలు ముఖ్య కాలువల నిర్మాణాలు, అందుబాటులో గ్రంథాలయం ఏర్పాటు, గర్భిణీ మహిళలకు అందుబాటులో సబ్ సెంటర్, శిథిలావస్థకు చేరుకున్న బస్టాండ్ పునఃనిర్మాణం, వైఎస్ఆర్ కాలనీలో నెలకొన్న సమస్యలు పరిష్కరిస్తానంటూ భరోసా ఇచ్చారు. ప్రతి వార్డులో సిమెంటు రహదారులు, ప్రజలకు అందుబాటులో మంచినీటి సౌకర్యం కల్పిస్తానని హామీ ఇచ్చారు.
యువత ప్రజాస్వామ్యానికి ఎంతో కీలక పాత్ర పోషిస్తుంది. యువత రాజకీయంలోకి ఉంటే అవినీతిని రూపుమాపవచ్చునని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పలు సందర్భాల్లో వ్యాఖ్యానించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వ్యాఖ్యలను స్ఫూర్తిగా తీసుకుని తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్న సర్పంచ్ పదవుల పోటీకి యువత ముందుకు అడుగువేస్తుంది. బాన్సువాడ నియోజకవర్గంలోనే అతిపెద్ద గ్రామ పంచాయతీ అయిన బీర్కూర్ భాజపా మద్దతుతో బీర్కూర్ గ్రామం చెందిన మల్లెల యోగేష్ యువ నాయకుడిగా సర్పంచ్ పదవిలో పోటీ చేస్తున్నారు. C R five YouTube news channel స్టూడియోకు వచ్చి తాను చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఏంది, గ్రామానికి ఏది చేస్తే మేలు జరుగుతుంది అన్న విషయాలు ఆయన మాటల్లో విందాము. బాన్సువాడ నియోజకవర్గ వర్గంలోనే అతిపెద్ద గ్రామ పంచాయతీ అయిన బీర్కూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవి పోటీలో బీర్కూర్ గ్రామానికి చెందిన యువ నాయకుడు భాజపా నేత పోటీలో రంగంలో ఉన్నారు. ఆయన యువ నాయకుడిగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ప్రస్తుతం రాజకీయ రాజకీయాల్లోకి అడుగుపెడుతూ బీర్కూర్ గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానంటూ ఆయన చెప్తున్న మాటలు ఇవి. ఆయన మాటల్లోనే మనం విందాం.
ముందుగా బీర్కూర్ గ్రామ ప్రజలందరికీ శుభోదయం, వందనం, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో చూస్తూనే ఉన్నాము, అధికార పార్టీ ఉండగా మేము అధికారంలో ఉన్నాం, మా అభివృద్ధి మాతోనే సాధ్యం అనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ మనము యువత ముందుకు ఆలోచించాల్సింది ఏంటంటే, గ్రామంలో ఎవరైతే ముందుగా అభివృద్ధి చేస్తారో, ఏ విధంగా చేస్తారో అనే ఆలోచన మనలో ఉండాలి. ఒకటి, యువత ముందుకు రావాలి. మన నరేంద్ర మోడీ నాయకత్వంలో మేము ముందుకు వస్తున్నాం. దయచేసి మమ్మల్ని ఆశీర్వదించాలని గ్రామ ప్రజానికానికి మరి ఒకసారి విన్నపం చేస్తున్నాను.
అదేవిధంగా మన బీర్కూర్లో ఇప్పటి వరకు గ్రామాభివృద్ధి ఎక్కడా కనబడలేదు. మేం చేసాం, మేం చేసాం, మేం చేసాం అని ఈ విధంగానే ఉన్నారు, కానీ ఎక్కడ అభివృద్ధి లేదు. అధికార పార్టీ అండతో మేము అభివృద్ధిలో చేస్తున్నాం అంటున్నారు, కానీ కేంద్ర ప్రభుత్వ నిధులు మన గ్రామానికి వస్తున్నాయి. దయచేసి ఇది ఒక్కసారి ఆలోచన చేయాలి గ్రామ ప్రజలు. ప్రతి ఒక్క నిధులు ఒక్క పర్సెంట్ నుంచి తొంభై పర్సెంట్ వంద పర్సెంట్ నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయి. కానీ అధికార పార్టీ అండతో అభివృద్ధి మేము చేస్తామని అంటున్నారు, కానీ అభివృద్ధి జరగదు. అదేవిధంగా మా బీర్కూర్ గ్రామంలో ఇప్పటి వరకు సరైన బస్టాండ్ బస్టాండ్ లేదు, దానికి ఒక బాత్రూమ్ లేదు, అదేవిధంగా చదువుకునే విద్యార్థులకు గ్రంథాలయం లేదు. అదేవిధంగా మనకు అలాంటివి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. బీర్కూర్లో ఎన్ ఎన్నో కాలనీలు ఉన్నాయి. అందులో మొదటగా వైఎస్ఆర్ కాలనీ రెండు వేల ఎనిమిదిలో వైఎస్ఆర్ కాలనీ అని పేరు నామకరణం చేసిన అక్కడ ఇప్పటికీ రెండు వేల స్టిల్ రెండు వేల ఇరవై ఆరు రాబోతుంది, కానీ ఇప్పటికీ అక్కడ అభివృద్ధి చూస్తే భయమేస్తుంది. అక్కడ ప్రజానీకానికి ఎక్కడా లేని అనారోగ్యాలు అక్కడే ఉంటాయి, చెత్త కుప్పలు అక్కడే ఉంటాయి. ఎక్కడ చూసినా చెత్త కుప్పలు, ఎవరిని చూసినా అడిగినా ఇక్కడ పట్టించుకునే నాదుడు లేదు. వాళ్ళు ఎలక్షన్లు బహిష్కరించడానికి కూడా ముందుకు వస్తున్నారు అంటే మన గ్రామాభివృద్ధి ఎంతవరకు ఉందో మీరే తెలియజేసి తెలియజేయాలి. అందులో ముఖ్యంగా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు వైఎస్ఆర్ కాలనీకి వెళ్ళినప్పుడు చెప్తున్న విషయం ఏంటంటే, సార్ సర్పంచ్గా మిమ్మల్ని గెలిపిస్తాం, కానీ మాకు ఈ చేసే అభివృద్ధి మమ్మల్ని చూసి చూడండి, ఈ ఇంత అభివృద్ధి చేస్తే మాత్రం తప్పకుండా మీకే వేస్తాం అనే ఆలోచనతో అక్కడ ప్రజలు ఉన్నారు. గర్భిణీ స్త్రీలకు సరైన సౌకర్యం లేదు. మొన్న చూసాం అక్కడ మన సెంటర్లో, గ్రామీణ సెంటర్లో చూసాం, అక్కడ మొత్తం వర్షం కురుస్తుంది. అక్కడ గర్భిణీ స్త్రీలకు ఒక ఇంజక్షన్ ఇద్దామన్నా, ఏదైనా చేద్దామన్నా, ఒక టాబ్లెట్ ఇద్దామన్నా ఆ పరిస్థితి చూస్తే భయం వేసింది మొన్న. అదేవిధంగా మన గ్రామాభివృద్ధి ఉంటే సబ్ సెంటర్ కూడా వస్తుంది. అది కేంద్ర ప్రభుత్వం నుంచి చేయగలుగుతామనే మాకు అవకాశం ఇస్తే మేము దాన్ని చేయగలుగుతాం. ప్రతి ఒక్కటి ఏదైనా సరే బస్ స్టాండ్ ఒక కరెక్ట్ లేదు, గ్రంథాలయం లేదు, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు సబ్ సెంటర్ లేదు, పోస్ట్ ఆఫీసు వృద్ధులకు ఎంతో దగ్గరలో ఉండాల్సిన పోస్ట్ ఆఫీస్ని ఊరు బయట రెండు కిలోమీటర్ చివరిలో పెట్టారు. దయచేసి ఇవన్నీ ఆలోచన చేయండి. ఇవే కాదు, మన గ్రామానికి ప్రతి ఒక్క నిధి ఏదైనా రోడ్డు కావచ్చు, ఒక మనం ఒక బల్బు పెట్టాలన్నా కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే. మనకు ఎన్ఆర్జీఎస్ నిధుల కింద ఎన్నో నిధులు విడుదలవుతాయి, కానీ వీళ్ళంతా ప్రభుత్వంలో అధికారంలో ఉంది కదా అన్న ప్రభుత్వం సహకారంతో వాళ్ళు దాన్ని కబ్జా చేస్తున్నారు, చూపెట్టలేకపోతున్నారు అభివృద్ధిని, తినేసి కూర్చుంటున్నారు ముందు అర్జెంటుగా. అలాగే తెలంగాణ తిరుపతి దేవస్థానానికి మన కేసీఆర్ గారు వచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనకు తెలంగాణ తిరుపతి దేవస్థానానికి పెద్ద ఎత్తున నిధులు కూడా ఇచ్చారు. కానీ మనకు మండల కేంద్రంగా తెలంగాణ తిరుపతి దేవస్థానానికి రెండే రెండు కిలోమీటర్లు, దానికి రోడ్డు లేదు. ఎందుకంటే ఈ గత ప్రభుత్వం చేసిన కొంత పెద్ద మనుషుల తప్పిదం వల్ల బీర్కూర్ నుంచి రెండు కిలోమీటర్లు వెళ్లాల్సిన దారిని తిరిగి తిమ్మాపూర్, తిమ్మాపూర్ నుంచి అక్కడికి ఏడు కిలోమీటర్లు పడుతుంది తెలంగాణ తిరుపతి దేవస్థానానికి వెళ్ళడానికి. దయచేసి ఇది కూడా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను.
రాజకీయంలోకి వచ్చారు. రాజకీయాలకు వచ్చి మీరు గ్రామానికి ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు? మీరు ఏ అభివృద్ధి పనులు చేస్తారో తెలియజేస్తారా మీరు?
సార్, ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీ అంటేనే కేంద్ర ప్రభుత్వ నిధులు. మేము మమ్మల్ని గెలిపిస్తే తప్పకుండా వందకు వంద శాతం ఈ నిధులని గ్రామానికి, గ్రామ అభివృద్ధికి తోడ్పడేటట్టుగా మేము దాన్ని వినియోగిస్తాం. అదేవిధంగా గ్రామ ప్రజలకు మరి ఒకసారి తెలియజేస్తున్న తెలియజేస్తున్నది ఏమంటే, మమ్మల్ని గెలిపిస్తే తప్పకుండా మీరు ఏదైతే నా దగ్గరకు వచ్చి అడుగుతారో నేను తప్పకుండా తూచే తప్పకుండా నేను మాత్రం దాన్ని చేసి చూపిస్తా. అది నా దగ్గర ఉంది, మేము చేయగలుగుతామనే కొంచెం మీరు ఇస్తే మీరిచ్చే ఓటు వల్ల మేము చేస్తాము అనేది మాకు తెలుస్తుంది. కాబట్టి అందుకనే ఓటర్ మనుషులరా, బీర్కూర్ గ్రామ ప్రజానికి తెలియజేయనిది ఏమనగా, మాకు ఒక్కసారి ఓటేసి గెలిపించండి, గ్రామాభివృద్ధిలో భాగస్వాములు కండి. బీర్కూర్ గ్రామ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీ. దీంట్లో గ్రామాభివృద్ధి కుంటుపడుతుంది. ఎక్కడ చూసినా మురికి కాలువలు, డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడం, అదేవిధంగా రోడ్డు వెలుపు రోడ్డు వెడల్పు పనిలో మనము డ్రైనేజీ ఏర్పాటు చేసుకోలేకపోతున్నాం. గత మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది రోడ్డు వెడల్పు పనులు జరుగుతున్నా, కానీ రోడ్డు వెడల్పులో కరెక్ట్గా మనకు సరైన డ్రైనేజీ వ్యవస్థ లేదు. అందుకే చెప్తున్నా, ప్రతి ఒక్కటి మనం ఈ విధంగా చూసుకుంటూ పోతూ ఎన్నో రకాలుగా ఈ ఇంత పెద్ద మేజర్ గ్రామ పంచాయతీలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. దయచేసి గ్రామ ప్రజలు దీన్ని దృష్టిలో పెట్టుకొని గ్రామ అభివృద్ధికి తోడ్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నిరుపేద ప్రజలకు రేషన్ బియ్యం మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఐదు కేజీలు అందుతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే కిలో బియ్యం దాన్ని మొత్తంగా ఐదు ప్లస్ ఒకటి ఆరు కిలోలు మేమే ఇస్తున్నామనే ప్రభుత్వం చెప్తుంది. దయచేసి గ్రామ ప్రజలారా ఇది కూడా ఆలోచన చేయండి. అలాగే మనము ఉపాధి హామీ పనులు ఏదైతే ఉపాధికి వెళ్తున్నామో ఉపాధి హామీ పనులు చేస్తున్న డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తున్నాయి. డెబ్బై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తే ముప్పై శాతం నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. దయచేసి గ్రామ ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేసి ఈ యువతకు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించగలరని, గ్రామాభివృద్ధిలో గ్రామ ప్రజలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బీజేపీ నాయకుడు మల్లెల యోగేశ్వర్.